నెక్స్ట్ ఎన్టీఆర్ చేయబోయే ప్రాజెక్టు prashanth neel ప్రాజెక్ట్లో ఒక అప్డేట్లు అనేవి బయటకు వస్తున్నాయి.
అవును.
ఆ సినిమాకి టైటిల్ అని, లేకపోతే విలన్ bobby deol చేస్తున్నాడని, కొత్తగా షెడ్యూల్ స్టార్ట్ అవ్వబోతుందని, ఇట్లాంటి రకరకాల వార్తలు వస్తున్నాయి.
అవును.
ఏంటి bobby deol NTR combination cinema bobby deol ఎక్కువ వినపడుతుంది తెలుగు ఇండస్ట్రీలో.
సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా మార్కెట్ని అడ్రస్ చేయాలనుకుంటున్నటువంటి సినిమాల్లో bobby deol పేరు ప్రముఖంగా వినిపించడానికి కారణం యానిమల్ ఇంపాక్ట్.
అవును అవును
యానిమల్లో తన పెర్ఫార్మెన్సు చాలా ఫెరోషియస్గా అనిపించింది జనాలకి. అంటే హీరోకి కౌంటర్ పార్ట్ బలంగా ఉండాలి అనేది కదా డిజైను, కమర్షియల్ సినిమా డిజైను.
అవును.
ఆ డిజైన్లో అద్భుతంగా ఫిట్ అయ్యేటువంటి వ్యక్తిగా బాబీ డియోల్ని చూస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు అతను prashanth neel ఇంతకుముందు సంజయ్ దత్తుని వీళ్ళందరినీ వాడేశాడు తన సినిమాల్లో, కేజీఎఫ్లో వాడేసి ఉన్నాడు కాబట్టి తనకు కూడా కొత్త ఫ్లేవర్ కావాలి.
హ్మ్.
ఆ కొత్త ఫ్లేవర్ కోసం బాబీ డియోల్ని పట్టుకొచ్చాడు ఈయన.
హ్మ్.
పట్టుకొచ్చాడు. ఇది దాదాపుగా దేవర కంప్లీషన్, అంటే పార్ట్ 1 కంక్లూడింగ్ సెషన్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
రిలీజ్ దగ్గర పడిపోతుంది, సెప్టెంబర్ నెలాఖరులో సినిమా వచ్చేస్తుంది. కాబట్టి ఇది మొదలవ్వాలి. తను అక్కడ నుంచి బయటకు రాగానే prashanth neel ప్రాజెక్ట్ మొదలవ్వాలి. ఇక్కడ పార్ట్ 1 మొదలవ్వాలి.
హ్మ్.
ఈ పార్ట్ 1 అయిన తర్వాత మళ్ళీ అక్కడ పార్ట్ 2 మొదలవ్వాలి. ఈ షెడ్యూల్లో ఉన్నాడు ఎన్టీఆర్. ఈ టైంలో నెమ్మదిగా అప్డేట్స్ మొదలుపెట్టి సినిమాని నెమ్మదిగా జనాల్లోకి పంపు చేయాల్సిన కార్యక్రమం ఉంది ఆయనకి.
హ్మ్.
ప్రొడక్షన్ హౌస్ నుంచి ఉన్నటువంటి క్యూరియాసిటీ అది. అందుకని ఒక అప్డేట్ నెమ్మదిగా రిలీజ్ చేయడం మొదలైంది.
హ్మ్.
ఈ ప్రాసెస్లోనే bobby deol పేరు వినిపించేసరికి అందరికీ ఒక్కసారి ఇదేదో ఫినామినాగా మారుతోంది, ఇదేదో ట్రెడిషన్ లాగా మారుతోంది బాబీ డియోలు అంటే. మనం చూసాం గతంలో కూడా జరిగినాయి ఇలాంటివి.
హ్మ్.
ఒక దశలో ప్రతి సినిమాలోనూ అమరీష్ పురి ఉండేవాడు విలన్గా.
హ్మ్. అవును.
అట్లా కొంతమంది ఒక టైంలో నడుస్తుంది అది. ఇప్పుడు bobby deol టైం నడుస్తోంది. హరిహర వీరమల్లులో కూడా bobby deol ఉన్నాడు.
హ్మ్.
తను ఔరంగజేబుగా కనిపించబోతున్నాడు అనేది వినిపిస్తున్న మాట ఆ సినిమాలో.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు డైరెక్టర్ మారాడు, దానికి కొత్త డైరెక్టర్ వచ్చాడు. ఆ సినిమా పార్ట్ 1 రిలీజ్కి రెడీ చేసేటువంటి పనిలో ఆయన ఉన్నాడు ప్రొడ్యూసర్.
అవును.
ఈ సినిమాతో పాటు ఇంకొన్ని సినిమాల్లో కూడా bobby deol పేరు లింక్ అయి వినిపిస్తోంది.
అవును. ఆల్రెడీ బాలకృష్ణ గారు సినిమా చేస్తున్నారు బాబీ సినిమాలో.
బాబీ సినిమాలో క్యారెక్టర్ ఉంది.
అవును.
అంటే ఇప్పటికి మనకి 3 సినిమాలు కనిపిస్తున్నాయి. కనిపించకుండా సైన్ చేసిన సినిమాలు ఎన్ని ఉన్నాయో ఇంకా తెలియదు.
హ్మ్.
నా ఉద్దేశంలో ఇంకా 2-3 పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
వీటిలో కూడా bobby deol ఉండేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. అంటే స్పిరిట్ ఉంది,
అవును.
సందీప్ వంగ సినిమా ఉంది, దాంట్లో ఆల్రెడీ వీళ్ళిద్దరికీ ఒక కాంబో నడిచింది కాబట్టి bobby deol దానిలో కనిపించినా ఆశ్చర్యం లేదు.
అవును.
అంటే మార్కెట్ ఉండటం మాత్రమే కాకుండా అన్ని ఏరియాల్లోనూ ఒక ఐడెంటిఫికేషన్ ఉన్నటువంటి నటుడు అతను, అన్ని ప్రాంతాలకి కనెక్ట్ అయి ఉన్నటువంటి నటుడు. ఈ కనెక్టివిటీని చూస్తున్నారు వీళ్ళు. అందుకనే బాలకృష్ణ గారి సినిమాలో ప్రధానంగా తీసుకున్నారు ఈ కనెక్టివిటీ కోసమే.
హ్మ్.
అది కూడా డెఫినెట్గా వాళ్ళు బయట మార్కెట్లను కూడా టార్గెట్ చేస్తారు. బాబీ సినిమా కూడా, మనం అఖండ గురించి మాట్లాడుకున్నాం కానీ బాబీ సినిమా కూడా అది డెఫినెట్గా బయట మార్కెట్లకు పెడుతుంది, ఈవెన్ సౌత్ ఇండియా మార్కెట్కైనా పెడుతుంది.
హ్మ్.
అందుకని bobby deol అవసరం అయ్యాడు వాళ్ళకి. ఇలా bobby deol అవసరమైనటువంటి ప్రాజెక్టులు వస్తున్నాయి. సో ఒక 7-8 సినిమాల్లో మనం కంటిన్యూస్గా బాబీ డియోల్ని చూసేటువంటి అవకాశం ఉంది. తెలుగు తెరకి ఒక రకంగా కొత్త విలన్, తెలుగు తెర మీద కొత్త విలన్గా bobby deol అవతరణ అనేది చూడాలి.
హ్మ్.
ఇప్పుడు ఏ ఏ సినిమాలు చేస్తాడో, ఆయన పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అంటే సందీప్ వంగ డిజైనింగ్, ఆ డిజైన్లో అతను వేసిన ప్రభావం చాలా జనాల్ని కొంచెం భయపెట్టే రేంజ్లో నడిచింది యానిమల్లో.
అవును. అవును.
అంటే రెండు వైపుల నుంచి జరిగింది అది, హీరో వైపు నుంచి జరిగింది, విలన్ వైపు నుంచి జరిగింది.
అవును.
ఇప్పుడు అలాంటి క్యారెక్టరు, దానికి డిఫరెంట్గా ఉండేటువంటి క్యారెక్టర్సు ఈ డిజైనింగ్లో వెళ్ళే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు సందీప్ సినిమాలో ఎలాంటి పెర్ఫార్మెన్స్ ఉందో దాదాపు అదే ధోరణి మీకు ఇప్పుడు జరగబోతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమా, దానిలో కూడా prashanth neel కూడా ఆ తరహా విలనీనే ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తాడు.
అవును. డిజైను. అవును. హ్మ్.
ఆ అంచనాలకు రీచ్ అవడం వలన ఇప్పుడు ఇక్కడ ప్లేస్మెంట్ దొరికింది అతనికి. దీంతో పాటు ఇప్పుడు బాలకృష్ణ గారి సినిమాలో ఎలా ఉంటుంది అది డిఫరెంట్గా ఉండే ఛాన్స్ ఉంది. బాబీ కొంచెం ఎంటర్టైనింగ్గా వెళ్తాడు. అంటే పెద్ద హీరోలతో, వింటేజ్ హీరోలతో entertaining cinema, entertaining heroism with senior heroes, అది కాన్సెప్ట్ బాబీది.
హ్మ్.
అందుకని దానిలో bobby deol డిఫరెంట్గా ఉంటాడు, కొంచెం ఎంటర్టైనింగ్గా నడుస్తుంది సినిమా. దాని ప్రభావం ప్రేక్షకుల మీద ఎలా ఉంటుంది అనే దాన్ని బట్టి ఫర్దర్గా వచ్చే క్యారెక్టర్లు డిజైన్ అవుతాయి.
అవును.
అందుకని భిన్నమైన సినిమాలు హరిహర వీరమల్లులో వాళ్ళే చెప్పుకున్నట్టుగా ఔరంగజేబు అంటున్నారు, అది ఆ ధోరణిలోనే నడుస్తుంది. దాని తాలూకా ఆడియన్స్ని కూడా వాళ్ళు సెట్ చేసుకున్నారు. నిర్మాత దర్శకులు ఆల్రెడీ వాళ్ళ సెట్ ఆఫ్ ఆడియన్స్ని వాళ్ళు మనసులో పెట్టుకునే ఆ సినిమా చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ ఆ ధోరణిలో వెళ్ళిపోతుంది. అది కూడా పాన్ ఇండియా మార్కెటే వాళ్ళ దృష్టిలో ఉన్నది.
అవును.
పవన్ కళ్యాణ్ మొదటిసారిగా అంటే ఇప్పుడు కొత్త ఇమేజ్ యాడ్ అయింది.
అవును.
మొన్న మోడీ గారు పవన్ కాదు తుఫాన్ అన్నాడు. ఈ ప్రకటన కూడా ఇప్పుడు ఈ సినిమాకి ప్రోమోగా ఉపయోగపడుతుంది ఆ స్టేట్మెంట్.
హ్మ్.
ఆ స్టేట్మెంట్ నేపథ్యంలో దీన్ని పాన్ ఇండియా మార్కెట్లో ప్రమోట్ చేసేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నాడు. నిన్న పవన్ కళ్యాణ్ని కలవడానికి వెళ్ళిన నిర్మాతలలో ఈయన కూడా ప్రముఖ పాత్ర పోషించాడు.
అవును.
సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సినిమాని రిలీజ్ చేసేయాలి అనేటువంటి మూడ్లో ఉన్నాడు ఆయన పార్ట్ 1ని. తద్వారా బాబీ డియోలు సౌత్ సినిమాతో ఉన్నటువంటి అసోసియేషన్, ఇది తెలుగు సినిమా వరకే మాట్లాడుకుంటున్నాం మనం, తెలుగు నుంచి పెడుతున్నటువంటి పాన్ ఇండియా ప్రాజెక్టుల గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాం.
అవును.
తమిళ నుంచి పెడుతున్నటువంటి సినిమాలు ఉన్నాయి, కన్నడ నుంచి వెళ్తున్న సినిమాలు ఉన్నాయి, అక్కడ కూడా ప్లేస్మెంట్ జరుగుతుంది. అంటే పాన్ ఇండియా ప్రాజెక్టులు మొదలవటం వలన ఆర్టిస్టులకు ఉండే అడ్వాంటేజ్ ఇది. తెలుగు నటీనటులకు ఇతర భాషా చిత్రాల్లో అవకాశాలు దొరుకుతాయి, హాలీవుడ్ సినిమాల్లో అవకాశాలు దొరికినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
<chuckles>
అంటే ఫర్దర్గా వీళ్ళు ఎలాగైతే అప్వర్డ్ మూమెంట్
చేశారుగా ఆల్రెడీ హాలీవుడ్ సినిమాల్లో ఈయన చేస్తున్నాడుగా. సోను సూద్ చేస్తున్నట్టున్నాడు.
చేస్తున్నాడు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే లోకల్ మార్కెట్లని పట్టుకోవటం అనేది వీళ్ళు ఎలాగైతే చేస్తున్నారో కింద నుంచి పైనుంచి కూడా జరుగుతోంది. అది లోకల్ మార్కెట్లను పట్టుకోవడం కోసం సినిమాకి ఆదరణ ఉన్నటువంటి ప్రతి చోట నుంచి నటీనటులను ఎంపిక చేయాలి అనేటువంటి కార్యక్రమం ఒకటి నడుస్తోంది. కోట్ల శ్రీనివాసరావు గారి ఆవేదన అదే, ఇటువంటి చారిత్రాత్మక సమయంలో నేను యాక్టివ్గా లేను అని మాట్లాడుతున్నాడు ఆయన ఈ మధ్య ఆయన ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూల్లో.
హ్మ్.
కాబట్టి తెలుగు ఆర్టిస్టులు హాలీవుడ్ సినిమాల్లో ప్రత్యేక పాత్రల్లో కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాసెస్లోనే మనం bobby deol వచ్చాడు, లేకపోతే మరొక ఒక హిందీ నటుడు ఇక్కడ కనిపిస్తున్నాడు, ఒక హిందీ హీరో తెలుగు సినిమాలో విలన్గా కనిపిస్తున్నాడు అని మాట్లాడుకుంటున్నాం మనం. ఇలాంటి అనేకం జరిగే అవకాశం ఉంది. షారూఖ్ ఖాన్ తెలుగు హీరో కలిసి ఒక సినిమా చేసే ఛాన్స్ ఉంది.
హ్మ్.
ఇవి తెగిపోయినాయి. ఈ బ్యారియర్స్ తెగిపోవడం వలన ఇప్పుడు అమితాబ్ బచ్చన్
హ్మ్.
కల్కీలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆయన మాత్రమే కాదు, దీపిక, వీళ్ళందరూ.
అవును.
అంటే సినిమా షేప్ మారిపోయింది, మూడు జానర్లుగా చీలిపోయింది cinema. Local market cinema, pan India cinema, world cinema. ఈ మూడు పద్ధతుల్లో గతంలో ఎలా ఉండేది, ఆర్ట్ సినిమా, కమర్షియల్ సినిమా అని ఒక గీత ఉండేది. తర్వాత లో budget cinema, high budget సినిమాలు, స్టార్ సినిమాలు, నాన్ స్టార్ సినిమాలు ఇవి ఉండేవి.
అవును.
ఇవన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వెళ్ళిపోయి local market cinema, pan India market cinema, world market సినిమాగా చీలిపోయింది.
అవును.
సో వరల్డ్ మార్కెట్ సినిమాలోకి వెళ్ళిపోయిన తర్వాత అందరూ వచ్చేస్తారు, అందరికీ అవకాశాలు దొరుకుతాయి. అందుకని ఎక్స్పాన్షన్ కావాలి. ఇప్పుడు ప్రొడక్షన్ ఎక్స్పాన్షన్ కూడా కావాలి, ప్రొడక్షన్ సెంట్రల్ ఎక్స్పాన్షన్ కావాలి. అందుకనే ఇప్పుడు ఆంధ్రాలో కూడా స్టూడియోల నిర్మాణం ఊపందుకోవడం వెనకాల కూడా ఈ మొత్తం గొడవ ఉంది.